ముందుగా పరిచయం చేద్దాం మన హీరో చిట్టి. తెల్లవారు జామున పొలం గుండా బైక్ మీద దుమ్ము లేపుతూ వస్తాడు. బాలలంతా అభిమానంగా చూసేస్తారు. చిట్టి అంటే తెలివితేట, ధైర్యం, గుండె నిండా లీడర్షిప్. ఇప్పుడొచ్చేవాడు రాజు. ఎనర్జీగడ్డ. ఏదైనా కిక్కుగా చెయ్యాలి అనుకుంటాడు. వెంటనే వచ్చేసే అమ్మాయి జిల్లు. ఆమెకు చిన్న విషయంలోనూ పెద్ద డ్రామా. సత్తి అంటే జుగాడు బ్రెయిన్. పాత రేడియోలు, బొమ్మలు కలిపి పరికరాలు తయారు చేసే మాస్టర్. పక్కనే ఉన్నాడు మురళి. సినిమా డైలాగులు, హీరో వాకింగ్, స్టైల్ ఇవేవి మిస్ అవ్వద్దు. ఇప్పుడు సీన్లోకి ఎంటర్ మల్లీ. ధైర్యంగా కాలు కదుపుతుంది, ఎవడికైనా తిట్టేస్తుంది. ఆమె బెస్ట్ ఫ్రెండ్ పద్దు. నమ్మకంగా నిలబడే యువరాణి. గర్ల్ పవర్ అంటే వీళ్లే. దౌడులో ముందు ఉండే బాల ఊరు మొత్తంలో పరుగులో ఓదార్చేవాడే.
అంజీగాడు చెట్టు కింద చాప వేసుకుని పడుకునున్నాడు. రాధ నవ్వుతూ పక్కన నడుస్తోంది. రాధ డేర్ వేసింది. అంజీ స్టైల్లో ఎక్కుతున్నాడు. ఓ నీళ్ళ ట్యాంక్ మీద దూకుడు. జారిపడతాడనుకున్నా, కాని రాధ అంజీని పట్టేసింది. ఇద్దరూ గడ్డపైన ల్యాండ్ అయ్యి ఓ ఫ్రీజ్ ఫ్రేమ్ హై ఫైవ్.
వీళ్ళందరూ కలిస్తే ఓ ఊరు ఊగే ఉత్సాహం. వీళ్ళ కథలు వినాలంటే రెడీ అవ్వాలి. ఇది మొదటి ఎపిసోడ్. చిట్టి ఎంట్రీతో గ్యాంగ్ రీయూనియన్.